Hello friends, welcome to my channel GS property. ఇది NH 65 Mumbai highway అండి. మనకు హైవే నుంచి రెండో బిట్టు మనకి ఈరోజు ఒక హౌస్ సేల్కి వచ్చింది. G+3 అండి. మనకు పైన ఒక పెంట్ హౌస్ కూడా ఉంది. మీరు చూడొచ్చు, ఈ బిల్డింగ్ మనకు సేల్కు ఉంది. టోటలీ 233 గజాల ఈ ఇల్లు మనకు అమ్మడానికి పెట్టుతున్నారు. చాలా అర్జెంట్లో ఈ ఇల్లు అమ్మకానికి ఉంది. మీరు చూడొచ్చు, పక్కకే శ్రీ చైతన్య స్కూల్ ఉంది. లొకేషన్ ఎవరైనా తెలిసిండొచ్చు. బాలాజీ హాస్పిటల్ బ్యాక్ సైడ్, పస్తాపూర్ కమాన్. ఇది జహీరాబాద్ మున్సిపల్లో ఈ ప్రాపర్టీ ఉంది. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు, ఇన్వెస్ట్మెంట్ చేయాలనుకున్న వాళ్ళు మన నంబర్ని కాంటాక్ట్ చేయండి, సైట్ విజిట్ చేయండి. ఓన్లీ 233 గజాల ఇల్లు మనకు సేల్కి వచ్చింది. దీంట్లో టోటల్ వచ్చేసి 10 పోర్షన్స్లు ఉన్నాయండి. మనకు పర్ మంత్ 60,000 రెంట్ వస్తుంది. ఆల్రెడీ అన్నీ మనకు రెంట్కి వెళ్ళినాయి. 60,000 మనకు నెలకు రెంట్ వస్తుంది. దీనికి బ్యాంక్ లోన్ కూడా అవైలబుల్ ఉంది. మీరు బ్యాంక్ లోన్కి వెళ్తారంటే కూడా దీనికి ఆప్షన్ ఉంది. ఇది చాలా అర్జెంట్లో ఈ ప్రాపర్టీ సేల్కు పెడుతున్నారు. ఇంట్రెస్ట్ ఉంటే మా నంబర్ని కాంటాక్ట్ చేయండి, సైట్ విజిట్ చేయండి. ఈ ప్రాపర్టీకి ఇన్వెస్ట్మెంట్ చేయొచ్చండి మనకు, ఎందుకంటే చాలా ఛాన్స్లో ఈ ప్రాపర్టీ వస్తుంది. 233 గజాలు, ఈస్ట్ ఫేస్లో ఈ ఇల్లు ఉంటుంది. ఇది మీరు చూడొచ్చు. సెకండ్ ఫ్లోరు, థర్డ్ ఫ్లోర్, నేను అన్ని ఫ్లోర్ చూపిస్తున్నాను. అన్నీ సేమ్ ఉంటాయి మనకు. ఇందులో డబుల్ బెడ్రూమ్, డబుల్ బెడ్రూమ్ ఇలా చేశారు. ఒక్కొక్క ఫ్లోర్లో మనకు మూడు మూడు పొజిషన్లు ఉన్నాయి. పైన ఒకటి పెంట్ హౌస్ ఉంది. టోటల్లీ 10 పొజిషన్లు ఉన్నాయి. ఇది జహీరాబాద్ సిటీ టౌన్ అండి. మనకు జహీరాబాద్లోనే ఈ ఇల్లు అమ్మడానికి ఉంది. దీని కాస్ట్ వచ్చేసి వీళ్ళు 1 CR 80 lakhs చెప్తున్నారు ఫ్రెండ్స్. నెగోషియబుల్ ఉంటుంది. మీరు డైరెక్ట్ ఓనర్తోనే ఇది మాట్లాడుకోవచ్చు. నేను మాత్రం ఈ వీడియో పెడుతున్నాను. ఇది నేను మార్కెటింగ్ ఓన్లీ. ఇంట్రెస్ట్ ఉంటే మా నెంబర్ని కాంటాక్ట్ చేయండి.